అధికారంలోకి వచ్చిన నుండి ప్రతిపక్షాలు కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నాయి. ఏ ఒక్క మంచి పని మొదలు పెడదామన్నా తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలో నెంబర్ 1గా తీర్చిదిద్దామని రేవంత్ అన్న మంత్రిమండలి ఏ నిర్ణయం తీసుకున్నా కానీ వారి దగ్గర ఉన్న అక్రమ సంపాదనతోని ప్రజలను రెచ్చగొట్టడం, సోషల్ మీడియాను రెచ్చగొట్టడం, విద్యార్థులను రెచ్చగొట్టడం తప్ప ఈ పార్టీకి 5 ఏళ్ళ అధికారం ఇచ్చిన ప్రజలు తప్పు ఒప్ప చేస్తే వారికి ప్రజలే శిక్షిస్తారనే ఒక వివేకం లేకుండా ప్రతి దానికి అడ్డుపడుతున్నారు. మూసీ నదిలో ప్రపంచ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దామని అక్కడున్న హైదరాబాద్ నగరానికి దాని ఒక రోల్ మోడల్గా తీసుకొద్దాం, భారతదేశానికి ఒక మంచి నగరంగా హైదరాబాద్ తీర్చిదిద్దామంటే దానికి అడ్డు తగిలి లగచర్ల కొండంగల్ నియోజకవర్గం లగచర్ల ఫ్యాక్టరీలు పెట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ తెచ్చి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పిస్తుంటే అక్కడ అడ్డు తగిలింది. ఇవాళ కోర్టులో ఉన్న కేసు హైకోర్టులో సుప్రీంకోర్టులో గత 20 ఏళ్ళ కాంచి ఉన్న కేసును ప్రభుత్వం కొట్లాడి సాధించుకుంటే, ఒకవేళ కోర్టులో కేసు ఓడిపోతే అది ప్రైవేటు వ్యక్తులకు పోవు. ఇవాళ సుమారు 30,000 కోట్ల ఆస్తిని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నెగ్గితే ఆ ఆస్తి సంపద మొత్తం ఆ 30,000 కోట్లు ప్రజలకు చెందాల్సిన అవసరం ఉంది. దాన్ని అలాగే ఖాళీగా ఉంచాలి, బీడిగా ఉంచాలి, మళ్ళీ ఎవరైనా అధికారికి వచ్చినప్పుడు దాన్ని కబ్జా చేద్దామనే ఉద్దేశమే తప్ప దాన్ని ప్రజల ఆస్తిని ఇలా ప్రభుత్వం గెలిచింది కాబట్టి ప్రజల ఉపయోగం కొరకు, ఉద్యోగాల కొరకు, ఫ్యాక్టరీల కొరకు, నిరుద్యోగ యువత కొరకు దాన్ని లక్షలాది కుటుంబాలకు, లక్షలాది యువతకు ఉపయోగపడే విధంగా కాంగ్రెస్ పార్టీ దాన్ని ప్రజా ఉపయోగ కొరకు ఏదైతే ఐఎంజీ భారత్కు దగ్గర మీద ప్రభుత్వం గెలిచి కోర్టులో గెలిచి వచ్చిన భూమిని ప్రజాప్రభుత్వం, ప్రజా పరిపాలన ప్రభుత్వం ప్రజా శ్రేయస్ కొరకు దృష్టిలో పెట్టుకుంది కానీ ఎవరికో దారదత్తం చేయడానికో, ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వడానికో, ప్రైవేట్ ఫ్యాక్టరీలకు ఇవ్వడానికో కాదు కదా. అట్లా కూడా ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ బదనాం చేయాలి. అక్కడున్న హైదరాబాద్ యూనివర్సిటీ విద్యార్థులను రెచ్చగొట్టడము, ఏ విధంగా చూసినా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో బదనాం కావాలనే ఉద్దేశమే తప్ప ఈ ప్రతిపక్షాలకు వేరే లేదు. ప్రతిపక్షాలు కాంగ్రెస్ పార్టీకి మీద కోపం ఉంటే ఉండొచ్చు, కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద.